Hi friends, ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు నేను చూపిస్తున్న చెట్టు మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీన్ని వామాకు చెట్టు అంటారు. దీంతో బజ్జీలు కానివ్వండి, పచ్చడి కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చెట్టు అన్నమాట. దీంతో ఇది మనం అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కడుపు నొప్పి కానివ్వండి, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, చాలా వరకు తగ్గుతాయి. అదేవిధంగా పాలిచ్చే తల్లులు ఉంటారు కదా, వాళ్ళకి మిల్క్ ఇంక్రీజ్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి దగ్గు కానీ జలుబు కానీ వచ్చినప్పుడు ఈ ఆకుని కాస్త పెనం మీద వేడి చేసి వాళ్ళ ఛాతీ మీద కనుక పెట్టినట్లయితే త్వరగా తగ్గడానికి అవకాశం ఉంది. ఇవాళ మనం దీంతో ఒక రెసిపీ చేసుకుందాం, అదే వామాకు బజ్జీలు. కాబట్టి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ మనకి ఒక కప్ శనగపిండి కావాలి. అదేవిధంగా వామాకులు, ఇప్పుడు నేను చూపించాను కదా, మీడియం సైజ్ ఆకులు తీసుకుంటే సరిపోతుంది బజ్జీకి. వాటిని ఫ్రెష్గా తీసుకొని కడిగి పెట్టేసుకుంటాము. నెక్స్ట్ ఇది కారం, జీలకర్ర పొడి అండ్ ఉప్పు మనం తగినంత వేసుకోవాలన్నమాట. అదేవిధంగా కొంచెం బేకింగ్ సోడా తీసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేసుకొని, శనగపిండిని జల్లించుకున్నాను నేను, సో అందుకనేసి చాలా సాఫ్ట్గా ఉంది. సో నెక్స్ట్ శనగపిండి వేసిన తర్వాత కాస్త ఉప్పు, మన రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. అంటే 1/2 స్పూన్ సరిపోతుంది. మనం తీసుకునే కప్ సైజుని బట్టి మనకి ఉప్పు అనేది సరిపోతుంది. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నాము. అదేవిధంగా జీలకర్ర పొడి ఉంటుంది కదా, జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా తర్వాత వచ్చేసరికి కాస్త బేకింగ్ సోడా అనేది మనం దీంట్లో యాడ్ చేసుకుందాం. కాస్త బేకింగ్ సోడా వేసుకున్నాం కదా. నెక్స్ట్ దీన్ని విస్కర్ తోటి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటూ ఉండాలి. కాస్త అది మొత్తం మిక్చర్ అంతా కలిసిపోయిన తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. సో లమ్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలి దీన్ని. మనం బజ్జీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం దీన్ని మంచిగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. బజ్జీ ఉంటుంది కదా, బజ్జీ వేసుకునేంత కన్సిస్టెన్సీ వచ్చేదాకా దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. లమ్స్ ఉండకుండా చూసుకోండి.
సో ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది అందులో మళ్ళీ చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. కాస్త ఈ వామాకును తీసుకొని పెనం మీద వెయిట్ చేసి వాళ్ళ ఛాతి మీద కానివ్వండి, వీపు మీద కానివ్వండి పెట్టినట్లయితే చాలా వరకు రిలీఫ్ అనేది ఇవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. అదే నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాము. సో ఆయిల్ మనకి బజ్జీకి ఎంత సరిపోతుందో అంత తీసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇది pregnancy లేడీస్ ఉంటారు కదా, అంటే ప్రెగ్నెంట్ ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా pregnancy ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళు ఈ ఆకును తీసుకోకపోవడం చాలా వరకు మంచిదండి. సో ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ బాగా హీట్ అయితే లేదో చెక్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని బజ్జీని అందులో వేసుకుంటూ ఉండాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి బజ్జీల్ని. గరిటతోటి అటు ఇటు తిప్పుకుంటూ బజ్జీలు బాగా కాలేంత వరకు ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఆకు కూడా చాలా బాగా కుక్ అయినట్టుంది. సో మనకి కలరే తెలిసిపోతుంది మంచి. సో ఇంకా మనం ఒక టిష్యూ తీసుకొని ఆ ప్లేట్లో దాని మీద వేసుకుందాం. చూడండి, నెక్స్ట్ ఇంకొంచెం వేసాము. సో ఈ విధంగా మనం ఎన్ని ఆకులు తీసుకున్నామో వాటన్నిటితో వేసేసుకుందాము. ఫస్ట్ చూడండి, ఇట్లా మనం ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని అది మొత్తం బజ్జీలు వేసుకుందాము. ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తుంది ఏదైనా కొంచెం ఉన్నా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని బజ్జీలన్నిటినీ నీట్గా పెట్టేసుకుందాం. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇవి చిన్నపిల్లలకు కానివ్వండి, మనకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, చాలా బాగా యూజ్ అవుతాయి. అదేవిధంగా ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ గురించి చూసాం కదా. సో మీకు వీలు దొరికినప్పుడు ఇట్లాంటి ఆకులు ఎక్కడైనా కనపడినా తీసుకొచ్చి బజ్జీలు వేసేసుకొని తినేసేయండి. So thank you friends. So మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ని లైక్ మరియు షేర్ చేయండి. Thank you for supporting friends.